మీరు మీరు మీకెన్ని ఎకరాలు ఉంది భూమి?
ఏంటిది?
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఐదు ఎకరాలు ఉంది.
అవునా? ఏ వరి వేసినావా?
ఉమ్.
అవునా? రైతు బంధు రుణమాఫీ అయిపోయినాయా?
రైతు బంధు ఇక ఏం పడలే ఇంకా.
ఆ.
ఉమ్.
ఒక్కసారి కూడా ఇవ్వలేదా నీకు?
అప్పుడు ఇచ్చారు కానీ ఇక ఇప్పుడు వెనక్కి రాలే.
అంతేనా?
ఉమ్.
ఆహా. ఎంత వచ్చింది ఎకరానికి అప్పుడు?
ఎకరానికి అప్పుడు ఎంత ఇచ్చిరానా? ఐదు వేలు కదా.
ఆ.
ఆ, రాలే ఇక.
ఉమ్. ఎంత ఇస్తా అని చెప్పారు congress వాళ్ళు ఎకరానికి?
ఎకరానికి ఇక ఇస్తానంటే ఇక ఏముంది అవి మరి ఇక అందరి లెక్క ఎకరానికి ఇంత అని అంటే ఉంటుందిగా. నా పేరు మీద ఐదు ఎకరాలు ఉంటుంది.
ఆ.
ఉమ్.
ఇప్పుడు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్.
ఎందుకు కేసీఆర్? ఎందుకు ఎందుకు
ఉమ్. కేసీఆర్
ఎవరి పరిపాలన బాగుంది? కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి? ఎవరు మంచి చేసిరు?
అది వరకు వచ్చినాయి, ఇప్పుడు రాలే. ఉమ్.
అదే ఎవరు మంచి చేసారు? కేసీఆర్ మంచి చేసిండా, రేవంత్ రెడ్డి మంచి చేస్తుండా?
కేసీఆర్ మంచిది.
ఏం చేసిండు కేసీఆర్? ఏం చేసిండే?
ఉమ్.
ఏం చేసిండు?
ఇక అప్పుడు రైతు బంధు అయ్యి అయ్యి అని వచ్చినాయి ఇక.
ఆ.
ఉమ్.
ఈయన కూడా ఇస్తుండు కదా రైతు బంధు.
ఉమ్. రాలేగా అంటున్నాను.
ఆ.
ఉమ్.
ఆహా, ఇంక రెండోసారి రాలే అంటున్నావా?
ఉమ్.
ఆహా.
ఉమ్.
ఏ పార్టీలో తిరుగుతావు?
నేనా?
ఆ.
congress.
congress.
ఉమ్.
congress లో తిరుగుకుంటా మళ్ళీ కేసీఆర్ బాగుందంటావేందే?
ఇక వాడు వేసిండుగా అప్పుడు, ఆ, డబ్బులు వేసిండుగా.
ఆ. ఆ.
ఉమ్.
ఆహా.
ఉమ్.
ఇప్పుడు వేయకపోతే ఈయన షెడ్డోడు, వేసింది కాబట్టి ఆయన మంచోడు.
ఇక మంచోడు అంటే చెడ్డోడు అని మనం అంటాం కానీ ఆ?
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు ఎమ్మెల్యే?
వీరేశం కదా.
ఏమో నువ్వు congress అంటావు, మీ ఎమ్మెల్యే పేరు తెలియకపోయా నీకు?
నేనే ఏమున్నా ఇక మనకి ఏమో ఇది అన్ని తిరగనన్నా.
ఆ. మరి congress అంటున్నావుగా.
ఉమ్, చల్ ఆ, నేను తిరగను.
ఆ.
ఆ, ఆయన టీఆర్ఎస్ ఉంటుండే. ఆ, ఎవరు వీరేశలింగం టీఆర్ఎస్ ఉండే.
ఏ కాంగ్రెసే, నువ్వు congress అంటావు, మీ ఎమ్మెల్యే congress ఎమ్మెల్యే.
ఈ వీరేశలింగం అది ఈయన.
ఎవరు?
వీరేశం congress
ఆ?
వీరేశం కాంగ్రెసే,
ఓ, కాంగ్రెసే.
ఇప్పుడు వేరే టైం రాలేదా?
వేముల వీరేశమే ఇప్పుడున్న ఆయన ఎమ్మెల్యే.
ఆ.
మీ congress ఆయననే ఎమ్మెల్యే.
ఆ.
కలవలే ఎప్పుడు కలవలే
నేనేం కలవను మన
నువ్వు? నిజం ఏ పార్టీలో ఉన్నావు? నిజంగా congress ఉన్నావా, టీఆర్ఎస్ ఉన్నావా? ఏ పార్టీలో ఉన్నావే?
ఆ?
ఏ పార్టీలో ఉన్నావు?
నీ congress ఉంటానా?
congress అంటావు, మీ ఎమ్మెల్యే పేరు తెలియదు అంటావు, అంతేనా?
కాంగ్రెసే. ఆ, congress, పక్కా congress.